Hello all, welcome to my channel. Video చూసే ముందు please like, share, subscribe my channel. నిన్నటి ఎపిసోడ్ గురించి డిస్కస్ చేద్దాము. నిన్న ఎపిసోడ్లో అయితే పెద్దగా ఏం లేదండి ఇంట్రెస్టింగ్గా చెప్పాలంటే. రీతు రీతు ఏంటి ఆ ఫ్లట్టింగ్ అయితే చెత్తలా ఉంటుంది, రోత రోతగా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి, ఆ ఫుడ్ కోసము ఆ ఇద్దరు పిల్లల్ని పవన్ కళ్యాణ్ అండ్ డెమాన్ పవన్తోని ఆమె ఏందేందో ఆ పులిహోర కలిపే విధా విధానం అయితే చూడడానికి అయితే అస్సలు బాగోదండి. నాకైతే అస్సలు నచ్చలేదు బేసిక్గా. అండ్ నెక్స్ట్ దాని గురించి డీటెయిల్గా తర్వాత మాట్లాడతాను. ఎపిసోడ్ స్టార్ట్ అయిన వెంటనే అయితే ఎవరు రాము రాథోడ్ ఎవరు ఈ రీతునే ఫ్లట్టింగ్ స్టార్ట్ చేస్తుంది పవన్ కళ్యాణ్తోని. ఈమె ఏంటి, వాళ్ళు owners Demon Pavan and Pawan Kalyan. ఈమెకి ఫుడ్ కావాలి, ఫుడ్ కావాలంటే ఏదో ఒక టాస్క్ ఆడాలి. ఏదో ఒక టాస్క్ ఆడమంటే ఈ మేడంకి తెలిసిన విద్య ఏం చేస్తుంది, ఫ్లట్టింగ్ అయితే చేస్తుంది అండి. వాళ్ళిద్దరికి ఫ్లట్టింగ్ చేస్తూ ఆ పవన్ కళ్యాణ్ని పొగుడుతూ ఫుడ్ కోసం ఇంకా ఆయన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసి చేస్తుంది. అది చూడడానికి మనకు రోతలా ఉంటుంది చెప్పాలంటే. నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక అక్క తమ్ముళ్ళలాగా అనిపిస్తారు వాళ్ళు చూడ్డానికి అంత, because ఈమె పెద్ద ఆమెలాగా అనిపిస్తుంది, వాళ్ళు చిన్నపిల్లలాగా అనిపిస్తారు. ఆ పులిహోర కలిపినా కూడా చూడ్డానికి మంచిగా ఉండాలి. అక్కడ మాత్రం నాకు అసలు నచ్చలేదు ఆమె వాళ్ళిద్దరితోని చేసే అదంతా ఏంది రో తర్వాత నాకు నచ్చలేదు. నెక్స్ట్ ఏం జరుగుతుంది, రాము రాథోడ్ అయితే ఎమోషనల్ అవుతాడు. ఎందుకు, కొంచెం ఫ్యామిలీ గుర్తొస్తుంది, ఫుడ్ మా మమ్మీ మా డాడీ వాళ్ళు ఫుడ్ తినేటప్పుడు నన్ను గుర్తు చేసుకుంటారని సంథింగ్ ఏదో ఎమోషనల్ అవుతారు. అప్పుడు సంజన వెళ్ళి సంజన ఇమాన్యుల్ ఇల్లు అయితే హగ్ చేసుకుని పర్లేదు నేనున్నాను కదా అక్కని అది ఇది అని ఓదార్చడం అయితే జరుగుతుంది. తర్వాత ఈ మనీష్ ఏం చేస్తాడు తెలుసా, బెడ్ షేరింగ్ ఎవరు భరణి గారు ఇప్పుడు ఓనర్ రూమ్లోకి షిఫ్ట్ అయిపోయాడు. సో బెడ్ షేరింగ్ చేయాలి, అది మనీష్తో పాటు మొత్తం నెగటివిటీని పక్కన పెట్టుకోవాలి తప్పదు నాకు అనేసి అయితే ఇమాన్యుయల్తో చెప్తూ ఉంటాడు. ఎవరి గురించి, భరణి గారి గురించి. అసలు ఎన్ని రోజులు క్యారీ చేస్తాడో నాకు తెలీదు ఆ మనిషి. ఆ టాపిక్ అయితే ఇమాన్యుయల్తో చెప్తూ ఉంటాడు, అది అక్కడితోనే అయిపోతుంది. నెక్స్ట్ ఎవరు తనూజ అండ్ మా తనూజ ఎవరు రీతు చౌదరి వచ్చి హరీష్ గారి దగ్గరికి వచ్చి ప్లీజ్ అండి మా వల్ల ఏమైనా జరుగుంటే సారీ, ఫుడ్ తినండి, మీరు ఫుడ్ తినకుండా ఉండొద్దంటే, లేదు తనూజ మీతోని నాకు ప్రాబ్లం ఏం లేదు, అసలు మీ మీద నాకు ఎలాంటి ఇది కూడా లేదు, లేదు ప్లీజ్ నేను తినలేను అంటాడు. అక్కడితో ఆ డిస్కషన్ అయిపోతుంది. నెక్స్ట్ ఏం చేస్తుంది, ఇమాన్యుల్ ఒక మంచి ఫన్నీ టాస్క్ వేస్తారండి. ఫన్నీ టాస్క్ అదే తనూజ వీళ్ళంతా బయట కూర్చుంటే ఫోన్ కాల్ ఫన్నీ టాస్క్ బాగుంటుంది, ఫన్నీ టాస్క్ చూడడానికి అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఏం చేస్తారు, మళ్ళీ night time night means evening time Ritu and Tanuja వెళ్ళి ప్లీజ్ తినండి, మీరు తినకపోతే బాధగా అనిపిస్తుంది నాకు. హరిత హరీష్ అనేది ఎమోషనల్ ఆ పేరు అనేది, ఎందుకంటే నాకు బయట హరిత మేడం ఉన్నారు, నాకు అలా, అందుకే ప్లీజ్ మీరు అలా ఉండకండి తినకండి అంటే, లేదు నాకు తనుజ కూడా నాకు ఒక పేరు అనేది ఎమోషనల్, ఎందుకు మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అని అయితే కొంచెం కామెడీ చేస్తారు. అక్కడ హరీష్ గారు నవ్వుతారు. నిజంగా హరీష్ గారు మంచిగా అలా నవ్వుకుంటూ అందరితో కామెడీ చేసుకుంటుంటే ఎంత బాగుంది. తను ఎప్పుడు చూసినా తనుజ అదే మాట అంటుంది, మీరు ఎప్పుడు చూసినా మీతో మాట్లాడాలంటే భయం వేస్తుందండి, మీరు ఎప్పుడు చూసినా సీరియస్గా ఉంటారు, ఎప్పుడు ఎలా ఉంటారో అర్థం కాదనేసి నిజంగానే తనుజ అయితే మంచి పాయింట్స్ చెప్తుంది. ఇప్పుడు హరీష్ గారు కూడా నవ్వి కొంచెంసేపు కామెడీగా ఉంటారు, ఎంత బాగుంది, అలా ఉండొచ్చు కదా. ఇప్పుడు ఎప్పుడు గొడవలు గొడవలు బిగ్ బాస్ అనగానే గొడవలని కాదు కదా, అప్పుడప్పుడు నవ్వుకుంటూ కా జోకులు వేసుకుంటూ అలా ఉండొచ్చు. వాళ్ళ ఇద్దరితో ఉన్న తీరు నాకు చాలా బాగుంది. ఎస్పెషల్లీ తని తనుజ గారు తన కంఫర్ట్ జోన్ అంటే హరీష్ గారిలో ఉన్న ఏమంటారు ఆ ఇన్సెక్యూర్ ఫీలింగ్ అంతా బయటకు తీసి తనను ఒక కంఫర్ట్ జోన్లోకి అయితే తెస్తుంది. నిజంగా తనుజ బాగా అనిపిస్తుంది అక్కడ. ఆ తర్వాత ఏమైపోతుంది, రాత్రి సంజన ఏంటి టెనెంట్స్ నా నేను కెప్టెన్గా ఎలా చేశాను డిఫరెన్షియేట్, నా ప్లేస్లో ఇంకే కెప్టెన్ వచ్చినా కూడా డిఫరెన్షియేట్ చెయ్యొద్దు అనేసి అయితే చెప్తుందనమాట. నెక్స్ట్ ఏంటి, మళ్ళీ రాత్రి పులిహోర స్టార్ట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ తనుజ దగ్గరికి వచ్చి అదేదో చైన్ ఉంటుందంట, అదేంటంటే ఏదో క్లిప్ ఉంటుందంట. ఎవరి దగ్గర, తనుజ దగ్గర. పవన్ కళ్యాణ్ వచ్చి ఆ ప్లీజ్ ఆ క్లిప్ అంటే లేదు నేను ఇవ్వను, ఈ క్లిప్లో ఏముందో నాకు విషయం అర్థం కావాలని వీళ్ళిద్దరైతే మాట్లాడుతూ ఉంటే అప్పుడు రీతు మధ్యలో ఎంటర్ అయిపోతుంది. ఎంటర్ అయిపోతున్నాగానే పవన్ కళ్యాణ్ అంటాడు నువ్వు వెళ్ళు అంటాడనమాట. ఈమె బాగా హట్ అయిపోతుంది. హట్ అయిపోయి అయితే వెళ్ళి ఇంకొకసారి నువ్వు నన్ను అలా అంటే నేను నీతో మాట్లాడను అనేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈయన వచ్చి ఈమె కాడికి సారీ చెప్తాడు. అప్పుడు డెమాన్ పవన్ పక్కనే ఉంటాడు. ఆయన ఫీల్ అయ్యి ఆయన వెళ్ళిపోతాడు. అక్కడ ఏం జరుగుతుందో చూడ్డానికి మాత్రం నాకు చిరాగ్గా అనిపించింది. ఎందుకంటే ఒక ఇద్దరు తమ్ముళ్ళు ఒక అక్క ఫీలింగ్ అనిపించింది వాళ్ళని చూస్తుంటే, రీతు చౌదరి అండ్ వాళ్ళని చూస్తుంటే. ఫ్లర్టింగ్ కూడా క్యూట్గా అనిపించాలి. నాకు లాస్ట్ టైం ఏంటి నిఖిల్ అండ్ యష్మిది బాగా నచ్చుతుంది. ఫ్లర్టింగ్ అయినా వాళ్ళు మాట్లాడుకున్న ఒక పద్ధతిగా వాళ్ళు చేసింది ఒక మంచిగా అనిపిస్తుంది నాకు. వీళ్ళని చూస్తుంటే నిజంగా ఏదో వాంటెడ్లీ కంటెంట్ కోసం క్రియేట్ చేయడం కోసం చేస్తున్నారనిపించింది, especially Demon Pavan and Rithu Chowdary. And అక్కడితో అయిపోయిన తర్వాత నైట్ అయితే హరీష్ గారు ఆమ్లెట్ వేసిస్తా అని వీళ్ళు అంటారు. అంటే సరే నేను తింటాను అంటాడు. రెండు ఆమ్లెట్లు వేస్తారు, రెండు ఎగ్స్ కలిపి ఆమ్లెట్ వేసిస్తే ఆయన తనుజ వీళ్ళందరికీ షేర్ చేస్తూ రాము రాథోడ్కి తింటాడనమాట. మంచిగా అక్కడ బాగుంది, తన వాళ్ళందరితో కలిసి కూర్చోవడము, అలా తినడము అలా ఉండాలి. టాస్క్ వచ్చినప్పుడు నువ్వు గట్టిగా ఆడు, నామినేషన్ వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడు, మిగతా టైంలో జోయల్గా ఎంటర్టైన్మెంట్గా ఉంటే చూసే వాళ్ళకి కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. నిన్న నిజంగా నాకు హరీష్ గారు బాగా నచ్చారు. అండ్ తర్వాత ఇంకోటి ఆమ్లెట్ అయితే అందరు తిన్న తర్వాత హరీష్ గారు ఒక అంటే ఒక టాపిక్ వస్తుందన్నమాట. ఎవరు సుమన్ శెట్టి దగ్గర ఈమె సంజనా గారు వచ్చి మీరు కిచెన్ టాస్క్ చెయ్యాలి, ఆ ఇల్లు ఊడ్చే టాస్క్ వద్దు అంటే లేదు ఇది big bomb big bomb big బా అది ఎవరు నా అది బిగ్ బాంబ్ అనేది బిగ్ బాస్ నుండి వచ్చింది కాబట్టి పక్కా చేయాలి అనేసి హరీష్ గారు చెప్పిన విధానం బాగుంటుంది. ఎందుకంటే ఈమె క్యాప్టెన్, బట్ అది బిగ్ బాస్ నుండి వచ్చింది బిగ్ బాంబ్ అనేది. ఇది ఇది నువ్వు పాటించినా పాటించకపోయినా పక్కా అది బిగ్ బాంబ్ అనేది పాటించాలి మనం, ఎందుకంటే ఎవ్రీ సీజన్ చూసుకుంటూ వస్తున్నాం, పక్కా బిగ్ బాంబ్ పాటించాలి. కావాలంటే సుమన్ శెట్టి గారు ఏమంటారు, నేను బిగ్ బాంబ్తో ఆ టాస్క్తో పాటు రెండు టాస్కులు చేస్తా అంటే లేదు ఈమె చెప్పిందే చేయాలని సంజన అయితే ఒకటే అంటుంటుంది. అప్పుడు హరీష్ గారు ఏంటారే లేదండి బిగ్ బాంబ్ అయితే పక్కా చేయాలి, అది చేస్తూ మీరు ఇది కూడా చేస్తా అంటే నో ప్రాబ్లం చేయొచ్చు అంటారు. ఆ తర్వాత ఈమె ఇంకా సరేలే రెండు టాస్కులు వద్దని కిచెన్ అయితే ఇమాన్యుయల్కి ఇస్తుంది. ఇమాన్యుయల్ కిచెన్లోకి వెళ్ళిపోతారు. సుమన్ శెట్టి గారు అయితే బిగ్ బాంబ్ టాస్క్ చేస్తారనమాట. అక్కడితో అది అయిపోతుంది. ఇక మళ్ళీ రీమా రీతు అండ్ డెమాన్ పవన్ మధ్యన పులిహోర స్టార్ట్ అయిపోతుంది. పులిహోర ఏంటి, నేను బ్లూ టీ షర్ట్ వేసుకొని వచ్చాను, నువ్వు నన్ను నీకు బ్లూ ఇష్టం కదా అనేసి, బట్ నువ్వు అది మా పట్టించుకుంటావు అనుకున్నా, నువ్వు నన్ను పట్టించుకోలేదు, చేయలేదు అనేసి ఏందేందో సోదైతే జరుగుతుంది. చూడ్డానికి కొన్ని ఎలా అంటే కొన్ని ఎలా ఉంటాయి అంటే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది చూడాలన్నా కూడా. ఇక్కడనైతే అసలు అస్సలు బాగాలేదండి, నిజంగా చెప్తున్నా. ఆ తర్వాత ఆయన వచ్చి నేనంటే నీకు ఇష్టం లేదని అలా చేయి పట్టుకొని అది బ్లా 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 అస్సలు నాకు నచ్చలేదు. ఆ తర్వాత అది అక్కడితో అయిపోతుంది. అక్కడితో అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పీకే అండ్ రీతు డిస్కషన్. వీళ్ళు డిస్కషన్ చేసే టైంలో చేసే టైంలో డెమాన్ పవన్ పక్కనే కూర్చుని ఆయన అయితే అలిగి వెళ్ళిపోతాడు. ఈమె ఆయననే చూస్తుంది. ఇద్దరు ఆ పోరగాళ్ళు మొత్తం ఇద్దరు పోరగాళ్ళని ఫ్లట్టింగ్ చేస్తూ ఈమె ఏం సాధిద్దాం అనుకుంటుందో నాకు అర్థం కాలేదు. రీతు చౌదరి నాకు నచ్చలేదు. నెక్స్ట్ తర్వాత ఆయన ఏమైందంటే నాకు చాక్లెట్ కావాలి అంటే ఆయన పోయి చాక్లెట్ తీసుకొని వస్తాడు. అది అక్కడితో అయిపోతుంది. క్యాప్టెన్సీ టాస్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. క్యాప్టెన్సీ టాస్క్ ఏంటంటే టైమర్ అండి. ఒక టైమర్ పెడతారు. ఓనర్స్కి టెన్ అవర్స్, టెనెంట్స్కి ట్వెల్వ్ అవర్స్. సో ఈ టైమర్ ఏంటంటే ఆ టైమర్ని మనం జీరోకు తగ్గించుకోవాలన్నమాట. టెన్ నుండి జీరో, ట్వెల్వ్ నుండి జీరో, అలా ఎవరైతే ఫస్ట్ జీరోకి తెస్తారో వాళ్ళు టాస్క్ విన్ అయిపోతారు. అలా వాళ్ళల్లో వాళ్ళకు క్యాప్టెన్సీ టా కంటెండర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అలా ఏమైపోతుంది, ఆ టైమర్ ఫస్ట్ వీళ్ళకి టైమర్ తగ్గించుకోవడానికి ఒక టాస్క్ ఇస్తారు. ఏంటి, ఆ టాస్క్లో గెలిచిన వాళ్ళకు వన్ అవర్ తగ్గుతుందనమాట. ఆ టాస్క్ ఏంటంటే కాలచక్రం. కాలచక్రాన్ని ఏం చేయాలంటే ఆ కాలచక్రం తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పుతూ ఉండి ఎవరైతే రాడ్లన్నీ తీసేయాలి. అలా లాస్ట్కి ఏ టీం మెంబర్స్ మిగిలిపోతారో ఆ టీం మెంబర్స్ విన్నర్స్ అనమాట. అలా ఏంటి, బయట కొంతమంది ఏమో మిగతా వాళ్ళని ఏమంటారు ఆడకుండా ఆపేయొచ్చు అనమాట. అలా కొంతమంది పట్టుకుంటారు, కొంతమంది ఏమో కాలచక్రాన్ని పట్టుకొని తిప్పుతూ ఉంటారు. అలా భరణి గారు ఇమాన్యుయల్ని ఆపుతారు. మిగతా వాళ్ళు ఒక్కొక్క టీంలో కొంతమంది వచ్చి అయితే కాలచక్రాన్ని పట్టుకొని లాస్ట్కి అయితే ఓనర్స్ టీం నుండి ముగ్గురు మిగిలిపోతారు. దానివల్ల ఓనర్స్ టీం విన్ అవుతుంది. సో వాళ్ళ కాలచక్రంలో ఒక గంట తగ్గుతుందనమాట. అలా మొత్తానికైతే జీరోకు తేవాలి. మెయిన్ దాని ఉద్దేశం ఏంటంటే కాలచక్రాన్ని జీరోకు తేవాలి. అక్కడ ఇమాన్యుయల్ కూడా, ఎందుకంటే ఓనర్స్ టాస్క్లో అందరూ బాగా ఆడే వాళ్ళు ఉన్నారండి, స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉన్నారు. ఈవెన్ పవన్ కళ్యాణ్, డెమాన్ పవన్, భరణి గారు, మనీష్. బట్ చెప్పాలంటే ఓనర్స్ టెనెంట్స్ దాంట్లో ఎవరు లేరు, అంత లేడీసు గట్టిగా ఆడేవాళ్ళు ఇమాన్యుయల్ ఒక్కడే. అయినా కూడా వాళ్ళు స్ట్రాంగ్ ఫైట్ ఇస్తారు లాస్ట్ వరకు కూడా, అది బాగుంటుంది. ఇది నిన్నటి ఎపిసోడు. అండ్ నెక్స్ట్ ఈరోజు ఎపిసోడ్ ఏంటనేసి రేపు చెప్తాను. Thank you for watching. Tata, bye.